అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి స్కీము ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా, పెళ్లి కాని వాళ్ళకి ఇస్తారా, ఈ డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. దయచేసి వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే మీరు యూట్యూబ్ వేరే వాళ్ళకి ఈ వీడియో చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, మనకి జనవరి 1వ తేదీ నుంచి ఈ యొక్క మహిళలకు ప్రతి నెల 1500 మహాలకి ఏదైతే ఆడబిడ్డ నిధి స్కీమ్ ఉందో ఆ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఆల్రెడీ ఈ నెల 28 లేదా 19వ తేదీన క్యాబినెట్ మీటింగ్ మరొకసారి ఏర్పాటు చేసి జనవరిలో ఇవ్వబోయే పథకాలకి ఆమోదం, బడ్జెట్ ఇవన్నీ కూడా కేటాయించడం అయితే జరుగుతుంది. అయితే ప్రజలకున్న డౌట్ ఏంటంటే ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే ఇస్తారో అని అయితే అడుగుతుంది జరిగింది. ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా మహిళలందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ మహిళలు ఎవరైతే చదువుకుంటున్న మహిళలు ఉన్నారో వారికైతే డబ్బులు ఎవరు, అలాగే పెన్షన్ వచ్చే మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరు, ఏ పెన్షన్ రాక ఏ చదువుకోక ఉన్న మహిళలు ఎవరైతే 18 సంవత్సరాలు నిండుకుని 59 సంవత్సరాలు ఎవరైతే పూర్తవుతాయో ఆ మధ్యలో ఉన్న వయసు ఎవరికైతే ఉన్న మహిళలు ఉన్నారో వారికి 1500 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఓకే, ఒకవేళ మీ పిల్లలు డిగ్రీ కానీ పీజీ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏదైనా వస్తుందనుకోండి వారికి రావు. అలాగే వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళ పెన్షన్ కానీ వస్తున్నట్లయితే ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే పెళ్ళి అయితేనే ఇస్తారా, పెళ్ళి కాకపోయినా ఇస్తారంటే పెళ్ళి అయినా అవ్వకపోయినా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ప్రామాణికం, వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. కంపల్సరీ గుర్తుంచుకోండి. ఇంట్లో ఎంతమంది మహిళలు ఇస్తారో వారికి ఎటువంటి పథకం రాకుండా ఉండాలి. ఎలా అనుకుంటే 18,000 అవుతాయి సంవత్సరానికి. అలాగే పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కొంతమంది విడాకులు తీసుకున్నారు, కొంతమంది ఒంటరిగా ఉంటారు పెళ్ళి కాకుండా. సో ఎలాంటి వారికి కూడా ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుంది. సో మనం ఇవ్వాల్సిన పత్రాలు ఆధార్ కార్డు, మనం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వారమని, బ్యాంక్ అకౌంట్ డబ్బులు అకౌంట్లో వేయటానికి, క్యాస్ట్ అంటే బిలో పావర్టీలో ఉన్నామని, ఎస్సీ ఎస్టీ బీసీ అన్నట్టుగా అది ఇవ్వాల్సి అయితే మనం అయితే ఉంటుందన్నమాట. వీటిని బట్టి ప్రభుత్వం మనకి ఖాతాలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇంకేమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి, మీకు ఖచ్చితంగా సమాధానం చెప్తాను. ఇంకా ఎవరికి వేస్తారు, ఇంకెవరికి వేయరు, ఏ అకౌంట్ ఉండాలి, అలాంటివన్నీ డౌట్లు ఉంటే మీకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను చక్కగా వీడియోస్ అయితే చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు మరలా మరలా నా వీడియోస్ కనబడతాయి. Thank you.